దొంగలున్నారో రాజా మాయల దొంగలున్నారో, దొంగలున్నారో రాజా మాయల దొంగలున్నారో. భూముల రేటులు పెరిగినయాని, బంగారము రేటు పెరిగిందాని, కష్టానికి సేతగాక కొంపల మీద పడుతున్నారు. దొంగలున్నారో రాజా మాయల దొంగలున్నారో, భద్రమన్నారో రాజా మాయల దొంగలున్నారు. ఏమీ లేకుంటే ఎగబడి పానలు తీసిపోతుర్రు, పానమంటే లెక్క చేస్తలేరు. దొంగలున్నారో రాజా మాయల దొంగలున్నారు, జర్రా భద్రమన్నారో రాజా భద్రమన్నారో. పశకున్న విలువ మాత్రం మనిషి పానానికి లేకుంటవాయే. దొంగలున్నారో రాజా మాయల దొంగలున్నారు, జర్రా భద్రమన్నారో రాజా భద్రమన్నారో.